ఎప్పుడు చూడు ఓకే వెళ్ళరా మేము వస్తాం బాకీ తీర్చేద్దామని బాకీ అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేలు అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరోగారు కదా సారీ నువ్వు ఏం చేస్తావు నా తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ వార్నింగ్ వార్ని ఆగినట్టుంది ఏంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసానరా అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది అరే నువ్వు నా లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ ఏమైంది హ్యాపీగా ప్రాబ్లమ్స్ ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్ కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి

ఆన్ చేయద్దు ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలన్నమాట ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే పర్లేదా సెంట్ బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయించా సార్ వద్దు ఇప్పుడు దడేలు మరి గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తత్వ మెయింటెనెన్స్ సారీ సార్ పడిపోతాను చూడు సరే సార్ కాలేజ్గా ఇంకేం మా హాయ్ శృతి ఓ శృతి కమ్ ఆన్ హావ్ ది స్వీట్ హావ్ ఇట్ యా దేనికి నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది ఏజ్ బారేది అలాగే సరంకు ఏజ్ బారేని దానికి కాదురా స్వతహాగా నా ఎంగేజ్ లో ఉన్న కాలిబర్ ని చూసి 5000 రూపాయలు పెంచారురా నువ్వు నేను ఉన్నాను కదా నేను ఉన్నాను కదా రేయ్ తినరా తినో నేను ఉండగా మీకేంట్రా ఎవడబ్బాయి ఫోను ఎవరా నువ్వు నువ్వెవరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని మీ వాచ్మెన్ అండి నీకు ఆ ఇంట్లో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి పడిపో సిస్టర్ మీకు ఫోను ఏడు చేసాడీ హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఎప్పుడు రాను ప్లీజ్ మమ్మల్ని వదిలే మగతి కొద్దా మీ ఇద్దరికి హలో నేను గణేష్ మాట్లాడుతున్నా పండ గణేష్ పుట్టు పట్ల టీవీలో నన్ను ఇప్పుడు చూడాలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆర్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ ఆవిడ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెడా వాడికి అలీబాయ్ తెలియదు అంట ఆ నారాయణ ఫోన్ చెప్పు మీటింగ్ ఏర్పాటు చేయి మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చెయ్యి పండా నువ్వు పెద్దానికి అనవసరంగానే పిలవక్కలేదు నువ్వు చాలా ఎక్కువ చేనేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు దాన్ని మనం పెట్టుకోవాలి నారాయణ కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళింది వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులిజాతీళ్ళేవే లేవే అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నెంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంటారా చంపేస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనే రా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగిన అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదు అంట ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బాటా బాటా గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్ ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మెంటల్ నీ ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు నీకు నీకు బ్రెయిన్ ఏంట్రా ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా ఉంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటనే ఆ ఏంటరేసేది ఆ నేను కరెక్ట్గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పు చారు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమన్నా వచ్చి ఊయంట్రా ఊయంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేదా Nano back! Nano! ఎవరో తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చర చేస్తావు కద్రాయ్ నాకు అవసరం మనకి ఏంట్రా జనరేటర్ పగులు